హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు వెనిల్లా స్పాంజీ కేక్ చేసుకుంటున్నామండి. మీరు కానీ చేయాలనుకుంటున్నారా? అయితే ప్రాసెస్ చూసేద్దాం. చాలా బాగుంది. మీరు కానీ చేయాలనుకుంటే వీడియో మొత్తం చూసేయండి. చిన్న కప్ అండి, చిన్న కప్తో షుగర్ తీసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకొని ఇది పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని జల్లెడ పెట్టుకుందామండి. నేను ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. వన్ స్పూను బేకింగ్ పౌడర్ అండి, పావు స్పూను బేకింగ్ సోడా, చిటికెడు సాల్టు. ఈ మొత్తము జల్లించుకుందాం. ఇలా చేసుకుంటే కేక్ అనేది స్పాంజీగా బాగా వస్తుందండి, గుల్ల గుల్లగా చాలా బాగుంటుంది. మనం చేసుకునే సింపుల్ కేక్ కదా. చూసారా, షుగరు పౌడర్గా పట్టేసుకున్నాం కదా. నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. మీరు ఎగ్లెస్ చేసుకోవాలంటే పెరుగ్గానే వేసుకోవచ్చండి. One spoon vanilla essence. Egg వేస్తున్నాం కదా, స్మెల్ రాకుండా ఉంటుంది. ఆయిల్ వేస్తున్నానండి టూ స్పూన్స్. పాలు వేస్తున్నానండి, కాచి చల్లార్చిన పాలు. మొత్తం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాము మంచిగా క్రీమీ క్రీమీగా వచ్చింది కదా. ఇప్పుడు ఇప్పుడు పిండిలో వేసి కలిపేసుకుందాం. మొత్తం మంచిగా కలిపేసుకుందాం, మిక్స్ చేసుకుందాం. ఒకటే డైరెక్షన్లో కలపాలి, అప్పుడు కేక్ అనేది స్పాంజీగా బాగా వస్తుంది. మీ దగ్గర విస్కర్ కానీ లేదు అనుకుంటే డైరెక్ట్గా మిక్సీలోనే పట్టేసుకోవచ్చండి. ఎయిర్ బబుల్స్ లేకుండా కలిపేసుకోవాలి. పిండి బ్యాటరీ అనేది కొంచెం థిక్గా అనిపిస్తే కొంచెం పాలు కలుపుకోవచ్చు. కేక్ బ్యాటరీ రెడీ అయిపోయింది. ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకు సరిపోతుంది. కేక్ మౌల్డ్లోకి తీసుకుందాము. కేక్ బౌల్ తీసుకున్నాను. ఆయిల్ పూసి బటర్ పేపర్ పెట్టుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ పూసి మైదా అయినా మొత్తం జల్లించుకోవచ్చు. ఇప్పుడు కేక్ బ్యాటరీ దీంట్లో వేసుకుందాం. మొత్తం కేక్ బ్యాటరీ మొత్తం బౌల్లో వేసేసుకున్నాం కదా. ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలండి. ట్యాప్ చేసుకుంటే ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ ఏదన్నా ఉంటే కవర్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. నా దగ్గర పెద్దది దబరా ఉందండి, అందులో ఇసుక వేసి స్టాండ్ పెట్టాను. మీ దగ్గర కుక్కర్ ఉన్నా ఇలా పెట్టేసుకోవచ్చు. కేక్ పెట్టేద్దాం దీంట్లో బ్యాటరీ.
మూత పెట్టేసి కవర్ చేసుకుందాం. నలభై నిమిషాల తర్వాత చూద్దామండి. కేక్ అయిపోయిందండి, చూసేద్దాం. చూసారు కదా, కేక్ అయిపోయింది. తీసి పక్కన పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ చల్లారాలండి. కేక్ చల్లగా అయిపోయింది కదా, సైడ్లు అలా అనేసుకోవాలి. అప్పుడు కేక్ అంటుకోకుండా మనకు వచ్చేస్తుంది. చూడండి, మనం బటర్ పేపర్ పెట్టుకున్నాం కదా, తీసేసుకుందాం. చాలా బాగా వచ్చింది కదా. ఇదేనండి సింపుల్ వెనిలా స్పాంజ్ కేకు. చూడండి, స్పాంజీ స్పాంజీగా వచ్చింది కదా. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. దీన్ని మనము ఇలాగే తినొచ్చు. చూడండి, క్రీమ్ పూసుకొని చూసారు కదండి, వెన్నెలా స్పాంజీ కేకు చాలా సింపుల్గా చేసేసుకున్నాము. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.